చెప్పులిప్పు బయట. సాయిబాబా కనకానికి ఇష్టమైన దేవుడు. సాయిబాబానే కనకాన్ని కాపాడుతుంది. ఈ కాళ్ళల్లో బలాన్ని, చేతుల్లో బలాన్ని, నడవడానికి ఓపిక ఇచ్చింది కూడా సాయిబాబానే. లేకపోతే ముసలి దాడి నడిచేది ఇంతకాలం.
నేను ముసలిదాను, నువ్వు ముసలిదాను అంతే. నువ్వు
ఈ భక్తే కనుక నిన్ను కాపాడుతుంది. అదేంది డబ్బులు ఇవ్వమనే?
మీరు చేసే అన్నీ కూడా ఫలించి ఆర్టిస్ట్ని అవ్వాలి, ఆర్టిస్ట్ని అవ్వాలి.
కాదు, చేతులు చేతులు ఎందుకు? ఓకే, జోకులొద్దు, సీరియస్.
ఓకే, సీరియస్సే, ఆర్టిస్ట్ని అవ్వాలి.
చేతులు చే
మూడు లక్షలు రావాలి, ఇల్లు కట్టుకోవాలి, బంగారం వదలాలి, బంగారం వదిలించుకోవాలి.
చేతులు చేతులు ఎందుకు అలా పెట్టేది?
గమ్మున పెడతానేమో అని
ఆహా, కింద కాదు, ఇలా ఏదో ఇలా చాచినావుగా, ఎందుకు?
వరం అడుక్కున్నా, అడిగాను. మనం కోరుకున్నప్పుడు ఇలా చేయి చాపాలంట, చాపితే మనకు వరం ఇస్తాడు దేవుడు.
ఓకే, షిరిడి ఎప్పుడు వెళ్తున్నావు మరి?
ఏదో ఒకటి ఆఫర్ రావాలి, ఆఫర్ ఇచ్చేది అయితే ఎప్పుడు జనవరికి వెళ్తాను. కానీ ఇప్పుడు ఒక శుభవార్త దొరికితే అప్పుడు నిన్ను కూడా నిన్ను కూడా తీసుకెళ్తాను.
యూట్యూబ్ ఓకే అయిన తర్వాత నువ్వు ఏం దండం పెట్టుకున్నావు ఏమో. బాబా అంతా మంచి జరిగేలా చూడు బాబా. చిన్న టెంపుల్, విలేజ్ గోరంట్ల, కర్నూలు పక్కన పల్లెటూరు. ఓ టెంపుల్ పెద్దదే, ఇదిగో ఇక్కడ ఉంది సాయిబాబా టెంపుల్. పెద్ద టెంపులే, చిన్నదేం కాదు.
ఎవరు బండి ఎక్కలా?
వీళ్ళు దింపుతారంట, వీళ్ళు దింపుతారంటే దింపమనండి. ఎక్కడ దింపాలి మనం?
చలో.
ఆడిస్తాను కదా. ఓకే,
పక్కనే
ఇక్కడే కదా.
దాని
నువ్వు ఏ బండి మీద వస్తావు మరి?
మరి నువ్వెందుకు ఎక్కుతావు?
ఈ బండి మీద వస్తా.
నేను ఎక్కుతాను ఈ బండి.
కాదు, ముగ్గురము, నేను ముందు కూర్చుంటా, మధ్యలో నా ఎక్కువ ఎందుకు ఎక్కువ
నువ్వెందుకు? నేను ఆ బండి ఎక్కుతానులే, ఎందుకు?
ఒక రోడ్డు కాయవా, ఒక వీడియో తీసినా రోడ్డు కాయవా? కాస్త ఏం రోడ్లు
జాగ్రత్త, మెల్లగా పో. ఓ ఆమె పడేటట్లే ఉంది, మెల్లగా పో బ్రో,
అలాగే.
వెనక పట్టుకో. ఎక్కడైనా పర్లా.